మన అఖండ భారత యాత్రలో ఇది నలభై మూడవ రోజు. నిన్న నేను Bhaderwahలో ఉన్న నీళ్ల పవర్తో నడిచే ఒక పెద్ద రుబ్బు రోల్ని మీకు చూపించాను కదా. ఆ ప్లేస్ పక్కనే ఒక చిన్న ట్రెక్కింగ్ ఉంటుంది. ఆ ట్రెక్కింగ్కి వెళ్తూ వెళ్తూ నేనైతే తప్పిపోయాను. ఆ ట్రెక్కింగ్కి వెళ్ళే దారిలో చాలా అందమైన సెలయేర్లు, చిన్న చిన్న పిల్లకాలువలు ఇవన్నీ చూసుకుంటూ నేనైతే మళ్ళీ దారి కనుక్కొని ట్రెక్కింగ్ చివరికి వెళ్తే అక్కడ కూడా ప్లేసెస్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. అదే కాకుండా ఈ Bhaderwah పక్కన Doda అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరి పక్కన ఒక పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండ ఎక్కామంటే మనము ప్రపంచం అంచున కూర్చునేసి ప్రపంచాన్ని చూసినంత అద్భుతంగా ఉంటుంది. ఆ ప్లేస్ని కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించాను. వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోని చివరిదాకా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకా మొదలెడదామా? ఈ వీడియో నిన్న నేను పెట్టిన వీడియోకి కంటిన్యూయేషన్ వీడియో అనమాట. నిన్న వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి, నేను లింక్ పైన ఐ కార్డ్లో ఇస్తా ఉన్నాను. నిన్న వీడియోలో నీళ్ల పవర్తో నడిచే ఒక పెద్ద రుబ్బు రోల్ను చూపించాను. అది చూసి మళ్ళీ వచ్చి ఈ వీడియో కంటిన్యూ చేయండి.
ఆ పైన నీళ్లు వస్తున్నాయి చూడండి ఒకసారి పైప్లో నుంచి. సో ఆ పైప్లో నుంచి నీళ్లు కారుతా ఉన్నాయి కదా. నేను వచ్చేసి వాటర్ ఫాల్ ఏమో పైనుంచి నీటి దారి ఉందేమో వెళ్దాంలే అనుకున్నా. తాత వచ్చేసి ఆగరా బాబు అని చెప్పాడు. ఏం తాత ఎందుకు ఆగమంటున్నావు అంటే, అది వచ్చేసి ఎక్కడో మంచు కరిగి వచ్చే నీళ్ళు కాదంట అవి. అవి వచ్చేసి ఎవరో ఇంట్లో నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ అంట. ఇక్కడ నిలబడ్డామంటే మొత్తం డ్రైనేజ్ వాటర్తో నీకు స్నానం అయిపోద్ది అని చెప్పాడు. సో అలాగుంటది. సో వెనకలే మంచి రివర్ ఉంది కదా, స్వచ్ఛమైన నీళ్ళు వాడుతా ఉన్నాయి. పైనుంచి ఇంకొక నీటి దార వస్తుంది అనుకున్నా. సో అన్నిటినీ అంత ఈజీగా నమ్మకూడదు. అందుకే నేనైతే నెంబర్ వన్కి వెళ్ళడానికి ఆగానండి. ఎందుకంటే లేడీస్ అందరు ఉన్నారు కదా, అందుకు మీరు ముందరికి వెళ్ళిపోండి, నాకు చిన్న పని ఉందని చెప్పి నెంబర్ వన్ పోయేకి ఆగాను. మన వాళ్ళు ఏమో వెళ్ళిపోయారు. సో ముందర చూస్తే మొత్తం అడవిలాగా ఉంది. వాళ్ళు వచ్చేసి అరే ముందర అడవిలాగా ఉంటుంది మాతో పాటు రా అని చెప్తే, మా ఊర్లో కూడా ఇటువంటి అడవులు దండిగా చూసాము, నాకు అలవాటు మీరు పోండి అని చెప్పా. మా వాళ్ళు ఏమో వెళ్ళిపోయారు. పిలుస్తుంటే కూడా ఎవరు పలకట్లా, చాలా దూరం వెళ్ళిపోయినట్టున్నారు. సో ఇప్పుడు మనం కరెక్ట్ రూట్లో వెళ్తున్నామో లేదంటే దారి తప్పి వెళ్తున్నామో మనకైతే అర్థం కావట్లేదు. సో ముందరికి వెళ్ళి చూద్దాం. అడవిలాగా ఉంది మొత్తం అంతా. ఏమన్నా పాములు గీములు తేళ్ళు ఉన్నా కానీ దిక్కులేదు. నేనైతే ఇందాక నుంచి అరుస్తా ఉన్నాను, ఓ రాహులో ఓ రాహులో అనేసి, నో రెస్పాన్స్ అనమాట. ఇట్లాగే పైకి వచ్చేయని చెప్పేసి వెళ్ళారు నాతో. అక్కడెక్కడో దూరంగా కనిపిస్తా ఉన్నట్టున్నారు. మొత్తం అడవి. ఆ తాత ఇండ్లు తప్పితే ఇక్కడ ఏం లేదనమాట. నేను చెప్పాను కదా, కొండలపైన అక్కడ ఒక ఇండ్లు అక్కడ ఒక ఇండ్లు ఉంది. వాళ్ళే చదును చేసుకున్నారు కొండని. కొందరు పంట పండిస్తా ఉన్నారు. సో ఇప్పుడు తాత ఉన్నాడు కదా, తాత వచ్చేసి ఆ పిండి మిల్లు పెట్టుకున్నాడు. ఆ పిండి మిల్లు పెట్టుకునేసి దాన్ని ఆడిస్తా తాత జీవనం గడుపుతా ఉన్నాడు అనమాట. సో ఇంత కొండలోకి వచ్చినా కానీ పొల్యూషను, కాలుష్యము, చెట్లు కవర్లు అయితే పిచ్చి పిచ్చిగా వేస్తున్నారు. సో మీరేమన్నా ఇటువంటి చోట్ల చెత్త పడేయాలనుకునేటప్పుడు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ఒక్కసారి ఇటువంటి చోట మీరు చెత్త పడేశారంటే దాన్ని క్లీన్ చేసే కూడా ఎవరు రాలేరు.
నేను ఐదు వందల సబ్స్క్రైబర్లకి అతి చేరువలో ఉన్నాను. నన్ను ఐదు వందల సబ్స్క్రైబర్లకి రీచ్ అయ్యేలాగా చేయండి అనేసి నాలుగైదు వీడియోలో చెప్పాను. మీరు మీ తడాకా చూపించారు. మనము ఈ రోజే ఐదు వందల సబ్స్క్రైబర్స్ని రీచ్ అయిపోయాము. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ తెలిసిందే, నేను వంద రోజుల అఖండ భారత యాత్ర చేస్తున్నాను Mahindhra Thar లో. ఇది నలభై మూడవ రోజు. నేను ప్రతిరోజు ఒక కొత్త ప్లేస్కి వెళ్ళి మీ కళ్ళకు కట్టినట్టు దాన్ని నా కెమెరాతో మీకు చూపిస్తూ ప్రతిరోజు ఒక వీడియో చేయబోతున్నాను. మనకు ఐదు వందల సబ్స్క్రైబర్లకు రీచ్ అవ్వడానికి నలభై మూడు వీడియోలు పట్టాయి. నెక్స్ట్ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడానికి ఎంత టైం పడుతుందో చూద్దాము. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ విలువైన సబ్స్క్రిప్షన్ నాకెంతో ఎంతో ముఖ్యం.
ఓకే, మొత్తానికి అయితే దారి కనిపెట్టేసినాం. ఆ అడవిలోంచి కొంచెం కొండపైకి ఎక్కితే దారి కనిపించింది. సో ఈ దారిలోనే మన వాళ్ళు వెళ్ళినట్టున్నారు. ఇప్పుడు కూడా కనిపించట్లా. దూరంగా ఏదో మనిషి వెళ్తున్నట్టు కనిపించాడు కానీ మనిషి కాదు, ఎవ్వరు లేరు. సో చాలా అడవి. ఏమంటే మనము చాలా దూరం రాలేదు, మహా అంటే ఒక కిలోమీటర్ వచ్చి ఉంటాము ఈ అడవిలో నడుచుకుంటా. సో మనమైతే తప్పిపోయేకి ఛాన్సెస్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. ఇంకొకటి ఇక్కడ పంట పొలాలు అవి ఇవి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అంతగా అయితే భయంగా అయితే ఏం లేదు. మొత్తానికైతే మన వాళ్ళు కనిపించారు. హాయ్ గాయ్స్, ఎవరో నన్ను వదిలిపెట్టి ఎలా బాకంటాడు ఆయన ఇలాగా ఒక పది నిమిషాల పాటు భయపడి చచ్చా. సో దగ్గరే రిటర్న్ వెళ్ళే దారి తెలుసు కానీ ముందరికి వెళ్తున్నాం కదా, తప్పిపోయేసి వాళ్ళని కలవాలనేసి అట్లే ముందరికి వెళ్ళిపోయామంటే మనము కలవలేక దారి ఏమైనా తప్పిపోయామంటే మళ్ళీ అర్ధ గంట పడుతుందో గంట పడుతుందో తెలియదు కదా. సో మేము ఇంత పైకి ఎందుకు వచ్చామంటే ఈ వాటర్ పైనుంచి వస్తుంది కదా, ఈ వాటర్ చూడడానికి వచ్చామన్నమాట. సో మీరు అక్కడ చూసారంటే రాళ్లతో ఆనకట్ట లాగేస్తున్నారు కదా, అలా వేయడం వల్ల దాదాపు ఒక ఒకటి ఒకటిన్నర అడుగు అయితే వాటర్ ఇక్కడ నిలబడి ఉన్నాయి. ఎందుకు ఇలా ఆనకట్టలు కట్టారంటే వీళ్ళు ఇక్కడికి వచ్చేసి వాళ్ళు వాటర్ తీసుకెళ్తారంట. ఆ పైన ఇండ్లు ఉన్నాయి చూసారు కదా. సో ఆ ఇండ్ల వాళ్ళందరూ అక్కడ దారి ఉందన్నమాట, చిన్నగా నడుచుకుంటూ వచ్చే దారి, మనం ఇందాక వచ్చాం కదా అటువంటి దారి ఉంది. ఇక్కడికి వచ్చేసి ఈ నీళ్లు నిలబడినాయి కాబట్టి మట్టి మైల అంతా కింద పడిపోద్ది, పైన నీళ్లు తేటగా ఉంటాయి కదా, ఆ నీళ్లు తీసుకెళ్తారంట వాళ్ళు. ఆ నీళ్లు వాళ్ళు స్నానాలకి అవే కాదు, తాగడానికి కూడా ఆ నీళ్ళని వాడతారనమాట వాళ్ళు. సో అందుకు ఇలాగా అక్కడక్కడ చిన్న చిన్న ఆనకట్టల్లాగా కట్టున్నారు. ఇక్కడ ఒకటి, అక్కడ చూస్తే అక్కడ ఒకటి ఆనకట్టలు.
కొద్దిసేపు ఈ నీళ్ళ దగ్గర ఇక్కడ లోకల్ ఫ్యామిలీతో అయితే బాగా ఎంజాయ్ చేసామండి. విజువల్స్ అయితే అదిరిపోయాయి, మీరు కూడా ఒకసారి చూసేయండి.
సో అక్కడ ప్లేస్ మొత్తం కవర్ చేసి ఇంటికి వెళ్తా ఉన్నాం. టైం వచ్చేసి ఒకటిన్నర అవుతా ఉంది. బాగా అయితే అందరికీ ఆకలి అవుతా ఉంది. సో బ్రదర్ని అడుగుదాం ఎలాగుందో. సో బ్రదర్ ఎలాగుంది?
బ్రో చాలా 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 లాగుంది, చాలా లాగు.
ఎలాగుంది? చాలా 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 లాగుందంట. సో నిజంగానే చాలా లాగుంది అక్కడ, అంటే చాలా బాగుంది. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి తినేసి నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్ళబోతా ఉన్నాం. మనం వచ్చేసి ఇప్పుడు డోడా సిటీ వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చినాము. ఫుల్ టాప్కి వచ్చేసినాం అనమాట. దాదాపు పది కిలోమీటర్లు పైకి ఎక్కి ఎక్కి ఎక్కుకుంటూ వచ్చినాము. ఇక్కడ నుంచి డోడా సిటీ మొత్తం కనిపిస్తుంది, ఒకసారి చూడండి. సో ఇది డోడా సిటీ అనమాట. డోడా అనేది డిస్ట్రిక్ట్ అనమాట, Jammu లో ఉన్న ఒక జిల్లా. ఆ జిల్లాకి కేంద్రమే డోడా అనే ఊరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాయలసీమలో కడప జిల్లా ఉంది కదా, కడప జిల్లాకి కడప అనే ఊరు హెడ్ క్వార్టర్స్ కదా. అలాగే ఇక్కడ డోడా అనే జిల్లాకి డోడా అనేది హెడ్ క్వార్టర్స్. ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కింద పాములు పాములు ఉంది కదా రోడ్డు. ఆ పాములు పాములు రోడ్డు అంతా తిరుక్కుంటా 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 ఈ కొండంతా ఎక్కేసి ఇక్కడికైతే వచ్చేస్తున్నాం మేము. మేముంటున్న Bhaderwah దగ్గర నుంచి ఇక్కడికి దాదాపు నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. నలభై కిలోమీటర్లు రావడానికి మాకు గంటన్నర పైనే పట్టింది. సో ఎందుకంటే ఇక్కడ రోడ్లన్నీ ఇలాగే ఉంటాయి. సో మొత్తం కొండలు గుట్టలు వ్యూ పాయింట్స్ ఎక్కడ పడితే అక్కడ ఆపుకునేసి గంటల తరబడి మనం ప్రకృతిని చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మనం భదర్వాలో ఒక హోమ్ స్టేలో ఉంటున్నాం కదా. సో ఆ హోమ్ స్టే ఓనర్ కూతురు, తర్వాత మన రాహుల్, మహి, సో అందరం కలిసి వచ్చామన్నాడు ఇక్కడ. సో అక్కడ వచ్చేసి మహి వీడియోలు తీస్తా ఉంది, ముందర మన రాహుల్ కూర్చున్నాడు, కొండ కింద ఉన్నాడు కనిపించట్లా, జూమ్ చేద్దాం.
సో అక్కడ చిన్నగా కనిపిస్తున్నాడు కదా, రాహుల్ కూర్చున్నాడు. సో ఇక్కడ వచ్చేసి ఆయేషా సిక్స్త్ క్లాస్ చదువుతుంది. యూట్యూబ్ కోసం పడుతున్న తిప్పలు చూడండి. ఆ కొండపైకి ఎక్కినాము, అక్కడ నుంచి వీడియోలు బాగా వస్తాయనేసి. ఇక్కడైతే ఎక్కేకి దారి అయితే అంత క్లియర్గా ఏం లేదు, అయినా కానీ కష్టపడి మనోడు ఎక్కేశాడు. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు ఎక్కి ఫోటోలు దిగిన తర్వాత నేను వచ్చేసి మన ఆయేషా కాపలాగా ఉన్నాను అనమాట ఇక్కడ. ఎందుకంటే ఆ అమ్మాయి ఒక్కటి ఉంది, ఆ అమ్మాయి ఒక్కటి ఉన్నప్పుడు ఆ అమ్మాయికి కాపలాగా మనం ఉంటే బెటర్. ఎందుకంటే ఆ అమ్మాయిని మనం తీసుకొచ్చాం కదా, ఆ అమ్మాయి మన రెస్పాన్సిబిలిటీ. సో అందుకు వాళ్ళని పైకి వెళ్ళమని చెప్పాను, నేను తోడుంటానని చెప్పాను. ఇప్పుడు వాళ్ళు కిందికి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ అమ్మాయికి తోడుంటారు, నేను పైకి వెళ్తాను. ఎందుకంటే ఆ అమ్మాయిని పైకి ఎక్కించడం కూడా పెద్ద రిస్కే. సో ఆ రిస్క్ ఎందుకు తీసుకోవాలనేసి. ఇప్పుడు మనము ఎక్కడ కూర్చున్నాం తెలుసా, చూపిస్తాను ఒకసారి. సూర్యుడు కొండనికి వెళ్ళాడు. సో ఇప్పుడు సిటీ కూడా కొంచెం బాగా కనిపిస్తా ఉంది. సో మనం ఎక్కడ కూర్చున్నామంటే కింద చూడండి ఒకసారి, దాదాపు ఒక వంద అడుగులు ఉంటది. ఈ ఎడ్జ్లో కూర్చొని ఉన్నాం. సో ఇలాగ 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 ఇలా రెండో కాళ్ళు ఊపడానికి కూడా రావట్లా. ఇప్పుడు రెండు కాళ్ళు ఊపచ్చు లైక్ this. So ఇక్కడ నుంచి వ్యూ ఇలాగుంటది.
నేను మీకు వీడియో స్టార్టింగ్లో ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ నుంచి చూస్తే ప్రపంచం అంచున కూర్చునేసి ప్రపంచాన్ని చూసినట్టుంటది. విజువల్స్ అయితే సూపర్గా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి.
చూసేది అయిపోయింది, ఇంకా తినే టైం వచ్చింది. తిందామనేసి స్నాక్స్ తెచ్చుకున్నాము. సో గులాబ్ జామున్ నెక్స్ట్ తినాలి. ఇది వచ్చేసి మోమో తినే టైం వచ్చింది అనమాట. మోమోలోకి ఎర్ర చట్నీ, ఎర్ర చట్నీ అద్దుకున్నాం, కనిపిస్తుందా? ఇంకా తినేస్తున్నాం. మోమోస్ తిన్నాం కదా, నెక్స్ట్ గులాబ్ జామ్ తినే టైం వచ్చింది. గులాబ్ జామ్ తినే టైం అయితే వచ్చేసింది. బాగా కనిపిస్తుందా? ఒకేసారి తినేద్దాం. గులాబ్ జామ్ టేస్ట్ అయితే అదిరిపోయింది, మోమోస్ లాగా కాదు. సో ఈయన వచ్చేసి గూరేజ్ వ్యాలీలో చేశాడు. యాక్చువల్గా ఏమైందంటే చెప్తాను చూడండి. గూరేజ్ వ్యాలీ వీడియో ఆల్రెడీ చూశారు కదా. గులాబ్ జామున్ నలుగురు ఐదు మంది కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం చెప్పాం. ఒకరు వచ్చేసి పెద్ద గులాబ్ జామ్ చేయమన్నారు, ఒకరు వచ్చేసి రసం సరిపోదు ఎక్కువ రసం కావాలన్నారు, ఇంకొకరు వచ్చేసి నూనె ఎక్కువ వేయదు తక్కువ వేయమన్నారు. సో లాస్ట్కి అది గులాబ్ జామ్ కాలేదు, పెంట పెంట అయిపోయింది. కానీ చాలా రోజుల తర్వాత గులాబ్ జామ్ తినాలా తినాలా అనేసి రాహుల్ అయితే చాలా కోరికగా చాలా ఆశగా ఉన్నాడు.
You want చేసి
సో చేసి అంటే దాంతో ఉండే రసాన్ని చేసి అంటారు.
సన్ను చేసి నీకు పిచ్చు.
సో వాళ్ళు ఏం చెప్పారని ట్రై చేస్తున్నారంటే నీకు పిచ్చి అనే పదాన్ని నేర్పించాను వాళ్ళకి, నీకు పిచ్చి అనే పదాన్ని నేర్పించాను.
उसके आगे
సో మీకు పిచ్చి మీరు వినండి అనే పదాలకు వచ్చిన ఇదనమాట. ఇది తిని అది తిని మొత్తానికైతే నైట్ చేసినాము. నైట్ ఎందుకు చేసామంటే ఇక్కడ నైట్ పూట వ్యూ సూపర్గా ఉంటుంది, ఆ వ్యూ చూపిద్దామనేసి కాసేపు టైం పాస్ చేసినాము. మొత్తానికైతే నైట్ అయిపోయింది. నైట్ మొత్తం ఫుల్గా అయితే నైట్ అయిపోలే. మీరు అక్కడ చూడొచ్చు ఇంకా సన్లైట్ ఉంది. కానీ కొంచెం అయితే చీకటి పడింది. ఎంత చీకటి పడిందంటే మనకు లైట్లు కనిపించేంత. సో ఇక్కడ నుంచి లైట్లు చూడండి బ్రహ్మాండంగా కనిపిస్తాయి. ఒకసారి చూసారంటే సీను సిత్తారైపోతుంది అనమాట. కొండ మీదంతా ఇండ్లు ఉన్నాయి. సో వీళ్ళు కొండల మీద ఎట్ట కట్టుకున్నారు. సో మన ఊటీలు అవి ఇవి ఎక్కడ పోవాలో. ఊటీ కొండపైకి ఎక్కిన తర్వాత ఊరు వచ్చేసి మామూలుగా ఉంటది, అక్కడిక్కడ పైకి కిందికి ఉంటది. చాలా వరకు అయితే చదునుగా ఉంటది. సో ఇక్కడ చూసారంటే మొత్తం కొండ అనమాట. చూసారా ఆ కొండ మీద మొత్తం ఆ మినుగు మినుగురు పురుగుల్లాగా మెరుస్తూ ఉన్నాయి కదా, అవన్నీ ఇండ్లే. సో అంతంత కొండల్లో వీళ్ళు ఎట్లా కట్టుకున్నారో ఎలా ఉంటున్నారో, మాకు ఒక్కసారి వచ్చేకి ఇంత టైం పడితే వీళ్ళకి ఏం అవసరం కావాలన్నా కిందున్న ఈ సిటీలోకి రావాల్సిందే. సో పైన ఉన్న అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏం కావాలన్నా కిందున్న ఈ సిటీలోకి రావాల్సిందే. ఇది వచ్చేసి చెప్పాను కదా, ఇది జిల్లా కేంద్రం అనమాట. జిల్లా పేరు వచ్చేసి Doda.
ఇక రాత్రి అయిపోయింది, ఇంటికి పోదాము. వీడియో ఎలాగుండింది? చాలా బాగుండింది కదా. మన ఛానల్ ఇందాకే ఐదు వందల సబ్స్క్రైబర్లను రీచ్ అయింది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వచ్చేసి రేపటి వీడియోలో పాండవులు అజ్ఞాతవాసానికి ఎక్కడి నుంచి వెళ్ళారు, ఆ ప్లేస్ ఏంటి, ఇక్కడ వీళ్ళు ఒక గుహ తవ్వేసి ఆ గుహ ద్వారా అజ్ఞాతవాసానికి ఈ ఒక ప్లేస్ నుంచి అమర్నాథ్ వరకు వెళ్ళారు, ఆ ప్లేస్ ఏంటి, ఆ గుహ ఎక్కడుంది, అవన్నీ నేను మీకు వచ్చే వీడియోలో చూపించబోతున్నాను. అప్పుడు దాకా వెయిట్ చేస్తూనే ఉండండి. ఉంటాను, నేను మీ జగదీష్.